డైరీలో కొత్త పేజీ. డైరీలో కొత్త పేజీ. కొత్త రోజు మేల్కొన్నప్పుడల్లా తేదీ మారుతుంది, తిథి మారుతుంది. కొత్త రోజు మేల్కొన్నప్పుడల్లా తేదీ మారుతుంది, తిథి మారుతుంది. డైరీలో కొత్త పేజీ తెరుచుకుంటుంది. నిన్నటి పేజీలోకి తొంగి చూడను, గతం గాబరా పెడుతుంది. నిన్నటి పేజీలోకి తొంగి చూడను, గతం గాభరా పెడుతుంది. ఒకవేళ తొంగి చూడాల్సి వస్తే తడిసి ముద్దైన నిన్నటి అక్షరాల్ని దండం మీద ఆరేసి నగ్నంగా నిలబడిపోతాను. ఒకవేళ తొంగి చూడాల్సి వస్తే తడిసి ముద్దైన నిన్నటి అక్షరాల్ని దండం మీద ఆరేసి నగ్నంగా నిలబడిపోతాను. నిన్నటి రోజు మరింత మెరుగ్గా గడిపి ఉండాల్సిందన్న ఊహే గందరగోళపరుస్తుంది. అట్లని నిన్నకి మొన్నకి పెద్ద తేడా లేదు. అట్లని నిన్నకి మొన్నకి పెద్ద తేడా లేదు. డైరీలోని మాటలన్నీ చిందరవందర, అక్షరాలన్నీ కాకిరిపీకిరి. డైరీలోని మాటలన్నీ చిందరవందర, అక్షరాలన్నీ కాకిరిబీకిరి. డైరీలో ఇవాల్టి పేజీలో అక్షరాల్ని కొత్తగా రాయాలనుకుంటాను, పొందికగా పేర్చాలనుకుంటాను. రాత్రికి రాత్రి బల్ల ముందు కూర్చున్నప్పుడు తెలుస్తుంది. రాత్రి రాత బల్ల ముందు కూర్చున్నప్పుడు తెలుస్తుంది. అది పునర్జన్మో పునరావృతమో. అది పునర్జన్మో పునరావృతమో. కొత్త రోజు తెరుచుకున్నప్పుడల్లా కొత్త ఊహలు సరికొత్తగా తెరుచుకుంటాయి. నేనేమో కొత్త అనుభవాల్ని చూస్తూ ఆకాశంలో చుక్కల్లా కొత్త అక్షరాల్ని వెతుక్కుంటాను. ఆకాశంలో చుక్కల్లా కొత్త అక్షరాల్ని వెతుక్కుంటాను. దిక్సూచి. ఆత్మ ఇల్లు ఒకటే, చూపునకు చిన్నగా ఉంటాయి, లోన ఎంత విశాలమో. ఆత్మ ఇల్లు ఒకటే, చూపునకు చిన్నగా ఉంటాయి, లోన ఎంత విశాలమో. రెంటికి చుట్టూ గోడలుంటాయి, గోడల్లో కిటికీలుంటాయి, బయటకి వెళ్ళడానికి లోనికి రావడానికి దర్వాజాలుంటాయి. తలుపులు తలుపులు మూసుకుంటాయి, తెరుచుకుంటాయి. గాలి వెలుతురు కిటికీల గుండా, ద్వారాల గుండా, వెంటిలేటర్ల ద్వారా ఇంట్లోకి వస్తూ పోతూ ఉంటాయి. సయ్యాటలు ఆడతాయి, సరసాలు ఆడతాయి, కొండకుచో దాగుడు ముడతలాడతాయి. నేనేమో ఇంట్లో కొంత బయట కొంత కాలం గడిపిస్తూ ఉంటాను. నేనేమో ఇంట్లో కొంత బయట కొంత కాలం గడిపేస్తూ ఉంటాను. ఇల్లేమో స్థిరంగా నిలబడి చోద్యం చూస్తుంది.
ఆత్మే ఆలోచన భారంతో, అనుభవాల వేదనలతో నా అన్ని కదలికలకు చేష్టలకు సాక్ష్యంగా బసింపట్టు వేసి కూర్చుంటుంది. నా అన్ని కదలికలకు చేష్టలకు సాక్ష్యంగా బాసింపట్టు వేసి కూర్చుంటుంది. నేనేమో ఆత్మను దిక్సూచిగా ప్రయాణం చేస్తూ ఉంటాను. నేనేమో ఆత్మను దిక్సూచిగా ప్రయాణం సాగిస్తూ ఉంటాను. ఎడారిలో కాగితప్పూలు, ఎడారిలో కాగితప్పూలు. అడవిలో ఆదివాసీ లేడు, ఆదివాసీలో అడవి లేదు. అడవిలో ఆదివాసీ లేడు, ఆదివాసీలో అడవి లేదు. తను ఉండే ఇల్లు తనది కాదు, తను ఉండే ఇల్లు తనది కాదు. తినే తిండి చేసే నృత్యం తనది కాదు. పీల్చే గాలి అతనిది కాదు. ఆదివాసీని లాక్కొచ్చి పట్నంలో ప్రదర్శనకు పెట్టాం. ఆదివాసీని లాక్కొచ్చి పట్నంలో ప్రదర్శనకు పెట్టాం. అభివృద్ధిని తీసుకెళ్ళి అడవిని ఏమార్చాం. ఆధునికత నిప్పంటించి అడవిని బూడిద చేశాం. అభివృద్ధిని తీసుకెళ్ళి అడవిని ఏమార్చాం. ఆధునికత నిప్పంటించి అడవిని బూడిద చేశాం. ఎడారిలో కాగితప్పూలు పూయించి, ఎడారిలో కాగితప్పూలు పూయించి కృత్రిమ అందాన్ని ఆవిష్కరిస్తున్నాం. తప్పెట్లు తాళాలతో ఊరేగిస్తున్నాం. తప్పెట్లు తాళాలతో ఊరేగిస్తున్నాం.